వేయలేదు. మరి దయచేసి మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. డ్రోన్ కొంచెం పైకి లేపప్ప, ఎద్దులు కూడా చూస్తుంటాయి. ఓకే.
15వ జతగా శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. బండి పైనటువంటి రథసారథ్యం వస్తున్నటువంటి వారే మాధవరాజు నాయుడు గారు. అంటే రెండు జతలు కూడా యొక్క దేశ పెంచి పోషిస్తున్నటువంటి రైతు సోదరుడు.
ఏమంటే శ్రీనివాస్ గారు చాలా రోజుల తర్వాత మళ్ళా బండి ఎక్కడం జరిగింది. మాధవరాజు గారు మళ్ళా చూద్దాం ఆట, ఒక ఊపు ఆట.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని పాలేగారి మాధవరాజు నాయుడు గారి ఎడ్ల జత 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా! చిలక గోరింక మంచి కాంపిటీషన్ జత అండి.
డ్రాలో 16వ జతగా శ్రీ శ్రీ నడువుల స్వామి తాయమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ చాకలి దస్తగిరి మనవడు చాకలి తిరుమలేష్ గారు గుడికల్ వాస్తవులు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దయచేసి డిఎస్ బుల్స్ అధినేత చాకలి నల్లయ్య గారు మీ జతను అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మొత్తం కూడా అన్నదాన కార్యక్రమంలో ఎవరు భాగం అంటే వాళ్ళు పంచుకోవడం జరిగింది. వంట కాయగూరలు కూడా ఇవ్వడం జరిగింది సార్. వారు కూడా వీరేష్ గారు, దస్తగిరి గారు, దుబ్బన్న కుమారుడు రామయ్య గారు, పైంటి కొండయ్య గారు కూడా మొత్తం 8 నుంచి 9 క్వింటాల భోజనం, 1.5-2 క్వింటాలుగా పాయసం, పప్పుచారు మొత్తం కూడా దగ్గరుండి వండించినటువంటి ఘనత, ఏకైక ఘనత ఏ ఊరైనా చెప్పుకుంటే మనం కేవలము గుడికల్ గ్రామం చెప్పుకోవచ్చు. పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అందరు కూడా ఆ యొక్క కమిటీ మెంబర్లకి ఆ యొక్క శ్రీ శ్రీ నడువురాయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకున్నా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 55 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి రెండవ రౌండ్ లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి రెండవ రౌండ్ లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు మాధవరాజు నాయుడు గారు.
దయచేసి తదుపరి జత అండి డిఎస్ బుల్స్ అధినేత చాకలి నల్లయ్య గారు, దయచేసి మీరు కూడా మీ జతను తీసుకుని వచ్చి అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా చిట్ట చివరి జత అయినటువంటి సుల్తాన్ రాఖీబాయ్ రామయ్య గారు, రంగన్న గారు, దయచేసి మీ జతను కూడా అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాం. అన్న కరెంటు పడింది, దయచేసి బాబు కరెంటు కనెక్షన్ వచ్చింది, దయచేసి మీరు దృష్టిలో పెట్టుకోవాలి. కరెంటు కనెక్షన్ వచ్చింది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని 900 అడుగుల దూరాన్ని పాలేగారి మాధవరాజు నాయుడు గారి ఎడ్ల జత 3 నిమిషాలలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మూడవ రౌండ్ లో 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి మూడవ రౌండ్ లో 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ప్రస్తుతానికి మొదటి స్థానంలో నబీ సాహెబ్ గారు, రంగతాల్ గ్రామం, మాన్వి మండలం, రాయచూరు జిల్లా వారు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
చాలా రోజుల తర్వాత కర్ణాటక ప్రాంతం నుంచి ఈ యొక్క మన గ్రామానికి రావడం, వారు కూడా ప్రస్తుతానికి ఇప్పుడు 15 జతల కల్లా వారే ముందుండడం అంటే ఆషామాష విషయం కాదు. వారికి కూడా ఆ యొక్క స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుందాం. మొదలు పెట్టాల మిత్రమా, చిలక గోరింక అధినేత మాధవరాజు గారు. ఏకో ప్లీజ్ డిజే హుసేన్ గారు జస్ట్. ఆహా, Hello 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 DJ Hussain గారు హలో.
కొట్టు కొట్టాడు.
అది ఏకో అంటే నువ్వు సౌండ్ పెట్టు నాయన. డీజే హుసేన్ గారు దయచేసి గమనించాలి. ఆహా, కొంచెం ఏకో పెట్టప్ప.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్ లో 35 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆరవ స్థానానికి మాధవరాజు నాయుడు గారు.
ఆహా,
ఐదవ రౌండ్
ఏక ప్రారంభించాల్సిన సమయము ఆసన్నమైనది. సంసారం సగమైపోయినది. మాధవరాజు గారు
రావాలి. డ్రాలో 16వ జతగా శ్రీ శ్రీ నడువులయ్య స్వామి ఆశీస్సులతో, తాయమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ బుల్స్ చాకలి దస్తగిరి గారి మనవడైనటువంటి చాకలి తిరుమలేష్ గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
దయచేసి డిఎస్ బుల్స్ అధినేత చాకలి నల్లయ్య గారు మీ జతను అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నా. అదేవిధంగా చిట్ట చివరి జత అయినటువంటి మోరప మనుడు దయచేసి సుల్తాన్ రాకీబాయ్ రామయ్య గారు మీ జత కూడా అడ్వాన్స్ గా రెడీగా ఉండాలా? ఓకే,
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పాలేగారి మాధవరావు నాయుడు గారి ఎడ్ల జత 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి ఐదవ రౌండ్ లో 25 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
దయచేసి తిరుమలేష్ గారు, దయచేసి మీ జత ప్రవేశపెట్టాలి, సమయం దగ్గర పడుతుంది, దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం. తిరుమలేష్ గారు, చాకలి దస్తగిరి మనవడు తిరుమలేష్ గారు, దయచేసి డిఎస్ బుల్స్ మీ జతను ప్రవేశపెట్టాల్సిందిగా కోరుచున్నాం.
చిలుక గోరింక ఎక్కడ? కనపడవు. ఆగలి పాపం, ఒక డ్యాన్స్ అన్న చేయాలి కదా.
ఆహా
మీకు సమయము 3 నిమిషాలు మాత్రమే. 1 2 3 3 నిమిషములు.
ఆహా, సమయం లేదు మిత్రమా, వేగం పుంజుకోవాలా.
వచ్చే రౌండ్ 6వ రౌండ్.
దయచేసి కమిటీ వాళ్ళు అందరు కూడా ఇలానే కూర్చోవాలి. రెండు జతలు కూడా కాంపిటీషన్ జతలు మన గ్రామం నుంచి రాబోతున్నాయి. దయచేసి మన గ్రామ కమిటీ సభ్యులు, కమిటీ రైతులు అందరు కూడా చెక్కు చెదరని విధంగా ఇలాగే ఉండాలి. దయచేసి ఉలిగప్ప గారు అందరు కూడా అంతరం కట్టాల్సిందిగా కోరుచున్నాను. లేకుంటే బిల్లనన్ను కట్టమను.
ఆహా, పూర్తి చేసుకుని 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకుని 7వ స్థానానికి 6వ రౌండ్ లో 48 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్. మీరు ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగాలంటే కూడా 8 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 158 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాలి. సమయం 2 నిమిషములు మాత్రమే.
ప్రస్తుతానికి 7వ స్థానంలో ఎవరిదో కాస్త చెప్తే బాగుండే శ్రీనివాస్ గారు. ఆ జత కూడా వీరిదే.
ప్రస్తుతానికి 7వ స్థానంలో కూడా పాలేగారి మాధవరాజు నాయుడు గారే కొనసాగుతున్నారు.
దయచేసి చాకలి దస్తగిరి మనవుడు తిరుమలేష్ గారు, దయచేసి మీ జత కనిపించట్లేదు, తొందరగా రావాల్సిందిగా కోరుచున్నాం. రావాలన్న గారు మీ జత కనిపించట్లేదు. నల్లయ్య గారు, దయచేసి నల్లయ్య గారు మీ జతను తొందర ప్రవేశపెట్టాలి, సమయం లేదు.
7వ రౌండ్ పూర్తి చేసుకుని 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకుని 7వ స్థానానికి 7వ రౌండ్ లో 48 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగాలంటే కూడా ఈ చివరికి రావాలి, తిరగాలి. 158 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాలి.
డిఎస్ తిరుమలేష్ గారు మీ జత కనిపించట్లేదు, దయచేసి తొందర ప్రవేశపెట్టాల్సి.
సమయం 40 సెకండ్లు మాత్రమే.
డిఎస్ తిరుమలేష్ దయచేసి మీ జత కనిపించాలి, కనిపించట్లేదు.
సమయం 30 సెకండ్లు మాత్రమే.
ఖాతాల నుంచే ట్రైన్ ఫెసిలిటీ లేదు ఇక్కడ.
20 సెకండ్లు మాత్రమే.
దయచేసి నెక్స్ట్ జత డిఎస్ తిరుమలేష్ గారు మీ జత ప్రవేశపెట్టాల్సిందిగా కోరుచున్నాం.
గుడి.
10 సెకండ్లు మాత్రమే.
ఎంగపారే.
కిరణ్ మామ అట్లా.
హలో, సమయం పూర్తయినది. దయచేసి డిఎస్ తిరుమలేష్ గారు దయచేసి మీ జతను ప్రవేశపెట్టాల్సిందిగా కోరుచున్నాం. కర్ణాటక నుంచి బొలెరోలో రావడం జరిగింది. బాబు మీరు జాగ్రత్తగా వెళ్ళండి, మా పెద్దలు అదే కోరుకునేది. మొత్తం ఎంతమంది? 38. ఓకే.
రాను 15వ జతగా శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 2254 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేరు. డ్రాలో 16వ జతమైనటువంటి శ్రీ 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 నరవయ్య స్వామి ఆశీస్సులతో, కాళమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ చాకలి దస్తగిరి గారి మనవడు చాకలి తిరుమలేష్ గారి జత సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో బాబు, కర్ణాటక నుంచి వచ్చినటువంటి రాయచూరు జిల్లా వారు దీన్ని లచ్చ యా లచ్చ మేక లచ్చ. దయచేసి మీ బొలెరో దగ్గరికి కానీ మీ వాళ్ళ దగ్గరికి కానీ వెళ్లాల్సిందిగా కోరుచున్నాము. మొత్తం కూడా.